హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అస్తమానం తినటానికి ఏమన్నా కావాలి అని అడుగుతూ ఉంటారు కదండి. మనం బయటకు వెళ్ళి కొనుక్కొస్తే పది రూపాయలకి ఎన్ని పెట్టరు. అదే మనం ఇంట్లో చేసుకున్నట్టయితే పది ఇరవై రూపాయలకి చాలా అవుతాయండి. ఇంట్లో అందరు తినొచ్చు. sweet corn తోటి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా హెల్దీ కూడా అండి ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూద్దాము. ఫస్ట్ మనము ఒక sweet corn తీసుకొని ఇలా పైన పొట్టంతా తీసేయాలి. ఇలా తీసిన తర్వాత లోపల నారలు కూడా ఉంటాయి కదండి, అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ఒలుచుకోవాలి. మనం ఇవి ఒలుచుకోవడానికి కూడా చాలా ఈజీగా అవుతాయండి. ఒక వరుస మొత్తం లాగిన తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తాయి అవన్నీ. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో కొలిచి పెట్టుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. మనకి పైన పొట్టు అనేది ఉంటుంది, అది అంతా కడిగేసుకోవాలి. ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం కడిగి పెట్టుకున్న sweet corn వేసుకొని మంట మీడియంగా పెట్టుకొని ఇలా నిదానంగా వేయించుకుంటూ కలుపుకోవాలి. మనకి దీంట్లో కొంచెం నీరు ఉంటుంది కదా, ఆ నీరుతోటి ఇవన్నీ బాగా ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా ఉన్నప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకు ఆయిల్ తోటి ఇవి బాగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటాయి. పిల్లలకి ఇలా ఉడికించుకొని పెట్టచ్చు, లేదు అనుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తినాలి అనుకున్నప్పుడు నోటికి కొద్దిగా రుచిగా ఉండాలి అంటే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఉప్పు నీళ్ళను వేసుకుందాము. ఒక చిన్న గిన్నెలోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని నీళ్ళను వేసుకుంటే మనకు ఆ సాల్ట్ అనేది కొంచెం కరుగుతుంది. కరిగిన తర్వాత ఆ నీళ్ళను మాత్రం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక నిమిషం మంట సిమ్లో పెట్టేసి బాగా వేగిన తర్వాతనే కొంచెం కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకుందాము. మీ టేస్ట్కు తగ్గట్టు చూసుకొని కారం వేసుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత మనకు ఆ కారం కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనకి sweet corn మంచి రుచిగా రావాలి అంటే చాట్ మసాలా ఒక అర స్పూన్ వేసుకోండి. ఈ చాట్ మసాలా వేసుకోవడం వల్ల మనకి ఈ sweet corn అయితే భలే రుచిగా ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే దానికంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా చేసి ఇంట్లో పిల్లలకి పెట్టారంటే బయటకు వెళ్ళి తెచ్చే పని లేకుండా చాలా రుచిగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా వేడి వేడిగా కొన్ని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం లైట్గా నిమ్మకాయ పిండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలు ఏదో ఒకటి కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.